మనం అనుకున్నాం, మీరు అన్నారు మీ ఫేవరెట్ డైరెక్టర్ టాపిక్ ఏదో వచ్చింది కదా, ఒక డైరెక్టర్ నాకు మొన్న ఫోన్ చేస్తే అన్నారన్నమాట, ఏంటి మీరు ఆ ప్రతి వీడియోలో ఆయన గురించి చెప్పారు కాబట్టి ఓహో ఈయనకు అంత చనువు ఉందేమో వీళ్ళకిద్దరికి అని చెప్పేసి ఆయనకు ఫోన్ చేశాను నేను. చేస్తే ఆయన అన్నారనమాట, ఏంటి అని అంటే చాలా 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 కోఆపరే చాలా కోఆపరేషన్ ఉంటుంది ఆర్టిస్ట్ తనకి. అంటే ఏంటంటే ఒక్కొక్కసారి కొన్ని సినిమాలలో ఏమవుద్దంటే మనం ఏదో క్యారెక్టర్ చెప్తాము, చెప్పాక సెట్లోకి వచ్చాక అంత ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్ ఉండదు చెప్పిన దానికి అక్కడ చేయించిన దానికి. సో అలాంటి క్యారెక్టర్లు కూడా చాలా చిన్న క్యారెక్టర్ పెద్ద క్యారెక్టర్ అని ఆయన చూడరు అసలు. మిగతా ఆర్టిస్టులు అయితే చాలా అసహనం ప్రదర్శిస్తారు, ఓహో చెప్పింది ఒకటి చేయించుకునేది ఒకటి అని చెప్పేసి. బట్ ఈయన ఎక్కడా కూడా పెద్ద క్యారెక్టర్ అయినా చిన్న క్యారెక్టర్ అయినా అలాగే అసహనం చూపించుకుంటూ ఉంటారు, అది ఒక గొప్ప విషయం ఆయనలో అని చెప్పారు. ఆయన ఎవరో కాదు, వైవిఎస్ చౌదరి.
వైవిఎస్ చౌదరి నాకు తెలిసిపోయింది, వైవి ఎస్ అతనే అవుతాడని.
నేను అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాడు.
అది సో అది అది నిజంగా అలా ఉన్నారా? నిజంగా అలా అసహనం ఎప్పుడన్నా ఫీల్ అయ్యారా మనసులో?
అంటే వైవిఎస్ చౌదరితో లిటరల్గా I was చెప్పానే, నేను స్టార్ అయిన తర్వాత మూవ్ అయినప్పుడు నేను బాగా అటాచ్ అయిన డైరెక్టర్స్లో వైవిఎస్ చౌదరి ఒకటి.
ఓకే.
ఎస్, బాగా అటాచ్ అయ్యాను, బాగా మూవ్ అయ్యాను. యాక్చువల్లీ నేను అబ్బాయి ఎప్పుడైతే నేను యాక్టర్ అవుతాను డిసైడ్ చేసి అతనికి fights, dance, choreography, gymnastics, acting ఇవన్నీ నేర్పడం ఆరంభించాను, ఫస్ట్ చౌదరికే చెప్పాను,
ఫస్ట్ కలిసింది తనే డైరెక్టర్ గారు.
ఓకే.
ఎస్ నీ సినిమాలో మా అబ్బాయిని నువ్వేమో డెబ్యూ చేయించాలి అని, డెఫినెట్గా చేయిద్దాం అన్నాడు. బట్ రియలీ అదృష్టవశాత్తు ఈ సినిమా ద్వారా అవ్వడం వచ్చింది. కానీ వైవిఎస్ చౌదరి నేను సినిమా తీస్తున్నాను, మీ అబ్బాయిని హీరో పెట్టి చేస్తాను అంటే మాత్రం I will be very happy again.
Yeah.
Yes, అంటే యాజ్ ఎ టెక్నీషియన్ మీకు తెలిసే ఉంటుంది, he is a very good technician.
Yes
More than that as a human being he is a super man actually, చాలా బ్రహ్మాండమైన మనిషి.
yes yes yes.
అలాంటిది మళ్ళీ పూరి జగన్నాథ్, పూరితో కలిసినప్పుడు కూడా నాకు అలాంటి వేవ్ లెంత్ వచ్చింది యాక్చువల్లీ. అతనితో నేను ఒక ఫోర్ ఫైవ్ సినిమాస్ చేశాను. బట్ ఎప్పుడు చేసినా సరే అతను ఇలాగే ఉంటాడు యాక్చువల్లీ. ఇది ఇలా ఇలా చేస్తావా, ఓకే చేసి అనేసి. అండ్ పోకిరి అని ఒక సినిమా చేశాను పూరితోని. దాంట్లో నేను ఒక సీన్ చేశాను, మంచం మీద అమ్మాయి నా మీద కూర్చొని కట్టే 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 కొట్టే కొట్టే రా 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 అనేసి. అది మామూలుగా ఫ్లేర్ అవ్వలేదు, విపరీతం ఫ్లేర్ వచ్చింది నాకు ఆ సినిమాతో. ఈవెన్ ఇప్పటికీ జనాలు అనా కట్టే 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 కొట్టే కొట్టే రా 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 రా. సో అది విలేజెస్లో కూడా ఉంది. అండ్ దాని ఇంపాక్ట్ ఎలా పడిందిరా అంటే, ఒంగోలు దగ్గర ఒక ఎస్ఐ ఉండేవట, తను ఇది ఫాలో చేసేవట. ఆఖరికి ఏ లేడీతో అయితే తను ఇది చేసేవాడు, ఆవిడ అతన్ని ఆఖరికి వీడు పెట్టే శాడిజం భరించలేక వాడికి హ్యాండ్ కప్స్తో కట్టించుకునేవాట. కట్టించుకుని పైన పెట్రోల్ పోసి అంటించేసింది
Oh.
ఈ శాడిజం భరించలేకను. సో పూరి అన్నది తనలో ఉన్న శాడిజం నా ద్వారా ఇలా తీయించుకున్నాడు అన్నమాట.
<laughs>
But he's a lovely guy, very sweet.
yes.
నేను ఇప్పటికీ వెయిట్ చేస్తున్నా మళ్ళీ పూరి సినిమాలో చెయ్యాలి అని. I hope డెఫినెట్గా మళ్ళీ మంచి క్యారెక్టర్ పడుతుంది. మా అబ్బాయిని కూడా అలాంటి ఒక డైరెక్టర్ చేతిలో చేస్తే ఒక పరిపక్వం వస్తుందంటారు చూడండి. He will be a total artist. Puri కానీ వైవిఎస్ చౌదరి కానీ వాళ్ళ దగ్గర చేస్తే.
మీకు డైరెక్టర్గా ఎన్ని మార్కులు వేసుకుంటారు మీరు?
నాకు డైరెక్టర్గా నేను అంటే ఎన్ని మార్కుల్లో?
ఎన్- ఆ, వంద మార్కుల్లో.
వంద మార్కుల్లో ఫెయిల్ అయిపోతా.
<laughs> మరి అంటే ఆ మాట చెప్తే ఇప్పుడు ఆడియన్స్ రేపు సినిమా చూడరు మరి.
ఆహా, సినిమా వాయిన్స్ సూపర్గా తీశాను, కానీ నా ఓన్ సాటిస్ఫాక్షన్ చెప్తున్నా.
అలా ఎలా మరి? ఓకే.
నా ఓన్ సాటిస్ఫాక్షన్కి ఇవాళ రోజులోని నేను వేసుకుంటే ఒక ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు అంతకంటే ఎక్కువ వేసుకోను.
Okay.
Because I have to travel another ఈ ముప్పై అంటే అనదర్ డెబ్భై శాతం నేను ఇంకా ట్రావెల్ చెయ్యాలి. I have to learn a lot.
Okay.
కాకపోతే ఇవాళ రోజులో యాజ్ ఏ డైరెక్టర్ అడిగితే నేను ముప్పై వేసుకుంటా, కానీ యాజ్ ఏ ప్రొడ్యూసర్ నన్ను ఎన్ని మార్కులు వేయగలడు అని చెప్తే ఖచ్చితంగా తొంభై దాటే వేస్తా.